హాయ్. చాలామంది మేనిఫెస్టేషన్ కోసం విజన్ బోర్డ్స్ వాడతారు, అఫర్మేషన్స్ వాడతారు. కానీ చాలామంది తెలియని ఏంటంటే ఇంకో స్మాల్ టెక్నిక్, Switchwords. ఈ Switchwords అనేవి చాలా పవర్ఫుల్. ఇన్స్టెంట్ రిజల్ట్స్ అంటారు, ఇన్స్టెంట్ కాఫీ లాగా అలాగనమాట. ఇన్స్టెంట్గా మనల్ని మనం బూస్ట్ చేసుకోవడానికి, మన ఎనర్జీ లెవెల్స్ అప్ చేసుకోవడానికి, మనల్ని మనం కామ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. Switchwords చాలా పవర్ఫుల్ అండి. ట్రై చేయండి. చాట్ బాక్స్లో మీ ఫీలింగ్స్ చెప్పండి. ఇవాళ మన Switchword వచ్చి TOGETHER. అంటే మీకు క్లారిటీ ఇస్తుంది, కన్ఫ్యూజన్ తొలగిస్తుంది. మీరు కన్ఫ్యూజన్గా ఫీల్ అవుతున్నా, ఆ రోజు మీకు చాలా అన్ఈజీగా అనిపిస్తున్నా, మీకు క్లారిటీ లేకపోయినా ఏం చేయాలో, ఈ TOGETHER అనే Switchwordని 21 టైమ్స్ మంచి ఫీల్తో, ఒక ఎమోషన్తో, నమ్మకంతో 21 టైమ్స్ రిపీట్ చేయండి. మీకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మీకు ఒక అమౌంట్ కావాలి, XYZ amount, ఓ లక్ష 50,000 సంథింగ్. ఓకే, యూనివర్స్ని తలుచుకుంటూ, మిమ్మల్ని యూనివర్స్కి అలైన్ చేసుకుంటూ TOGETHER ఆ అమౌంట్ అంటే TOGETHER 1 lakh, TOGETHER 1 lakh అని ఒక 21 టైమ్స్ మంచి ఎమోషన్తో, మంచి ఫీల్తో, నమ్మకంతో 21 టైమ్స్ రిపీట్ చేయండి. మీకు రిజల్ట్స్ ఉంటాయి. ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఈజీగా మీకు కనిపిస్తాయి. ఇది మీరు డైలీ ప్రాక్టీస్ చేయండి. మీ అనుభవాలు నాతో షేర్ చేసుకోండి. TOGETHER అని చాట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి. ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా బాగా తెలుసుకోవాలనుకుంటే, మిమ్మల్ని మీరు సక్సెస్ఫుల్ చేసుకోవాలనుకుంటే కింద లింక్స్ ఉంటాయి, నా మొబైల్ నెంబర్ ఉంటుంది, నాకు డైరెక్ట్ మెసేజ్ పంపండి. అయితే లింక్స్ క్లిక్ చేసి వెబినార్స్కి వచ్చేయండి. ఇంకా చాలా మాట్లాడుకుందాం. మీ లైఫ్ని అద్భుతంగా, మ్యాజికల్గా ఎలా మార్చుకోవాలో నేను మీకు చూపిస్తాను. Thank you. Stay connected. Bye.